ఆత్మీయులైన సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor Chirumamilla Murali Manohar. Family health అనే ఈ చక్కని కార్యక్రమాల పరంపరలో మనల్ని, మన కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అనేక రకాల సమస్యలకు, అనేక రకాల వ్యాధులకు అతి సులువైన, అతి విలువైన, అతి శక్తివంతమైన, అతి సమర్థవంతమైనటువంటి, అతి సురక్షితమైనటువంటి Ayurveda ఔషధాల తయారీల్ని, అలాగే చికిత్సల్ని, ఈ ప్రక్రియల్ని మనం తెలుసుకుంటున్నాం. పోతే ఈ కార్యక్రమంలో మనం తెలుసుకోబోయేది ఒక ఆసక్తికరమైన విషయం. మిరియాలతో అనేక సమస్యలు తగ్గించుకోవచ్చు. ఇంతకు ముందు కార్యక్రమంలో కొన్ని విశేషాలు తెలుసుకున్నాము. ఈ కార్యక్రమంలో మరిన్ని ఆసక్తికరమైన ప్రభావవంతమైనటువంటి ఔషధాల తయారీని తెలుసుకుందాం మిరియాలతో. ఇలాంటి మనల్ని, మన ఫ్యామిలీ మెంబర్స్ని ఇబ్బంది పెట్టే వాటిలో అతి ముఖ్యమైనది ఏమిటంటే చుండ్రు. చుండ్రుతో ఓ అన్ని ఇన్ని సమస్యలు కావు. దురద ఉంటుంది, దూకున్నప్పుడల్లా ఆ పొట్టు భుజాల మీద రాలుతూ ఉంటుంది, అలాగే ఫోకస్ ఉండదు దేనిపైన. ఇలాంటి చుండుని మిరియాలతో తగ్గించుకోవచ్చు. చాలామంది శక్తివంతమైనటువంటి ఆ షాంపూలు ఇలాంటివన్నీ వాడుతూ ఉంటారు, వాటితో ఇబ్బంది కదా. అలా కాకుండా మిరియాలను వాడారనుకోండి, సురక్షితం, అదేవిధంగా సమర్థవంతంగా పనిచేస్తుంది. మరి ఎలా వాడాలి చుండుని తగ్గించుకోవడానికి మిరియాలని తెలుసుకుందాం. మిరియాలని పాలతో నూరండి. అంటే కొంచెం మిరియాలు తీసుకొని పాలు చిలకరిస్తూ నూరండి. అప్పుడు ఏమవుతుంది, మీకు ఒక పేస్ట్ లాగా తయారవుతుంది. ఇలాంటి ఈ పాలు కలిపి నూరినటువంటి మిరియాల పొడిని తలకు పట్టించుకోండి. ఒక అరగంట ఆగండి, తర్వాత తలస్నానం చేసేయండి. దీంతో ఎంతటి మొండి చుండైనా సరే నిశ్చయంగా అదుపులోకి వచ్చేస్తుంది. ఇక మరొక సమస్య కీళ్ళ నొప్పి. అలాగే చాలా మందిని కీళ్ళ వాపులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే ఇండైజెషన్ వల్ల అజీర్ణం వస్తూ ఉంటుంది. ఇలాగే కీళ్ళ నొప్పి ఉన్నా, కీళ్ళ వాపున్నా, ముఖ్యంగా ఇది ఇండైజెషన్ వల్ల వస్తుంటే అప్పుడు మిరియాలు చక్కగా పనిచేస్తాయి. కీళ్ళ నొప్పిని మిరియాలను ఉపయోగించి ఎలా తగ్గించుకోవాలి ఇది తెలుసుకుందాం. మిరియాల పొడి ఒక భాగం తీసుకోండి, అంటే మిరియాల చూర్ణాన్ని ఒక పార్ట్ తీసుకోండి. అలాగే శొంఠి, నల్ల జీలకర్ర, ఇంకా ఎండబెట్టిన పుదీనా పొడి ఒక్కొక్కటి రెండు భాగాల చొప్పున తీసుకోండి. అన్నిటినీ కలపండి, ఔషధం సిద్ధం అవుతుంది. దీన్ని ఉదయం సాయంత్రం ఒక అర స్పూన్ నుంచి తీవ్రతను బట్టి ఒక స్పూన్ వరకు మీరు తీసుకుంటూ ఉంటే అజీర్ణ దోషాలు తగ్గుతాయి. దాంతోపాటు దాన్ని అనుబంధించి ఉండేటువంటి కీళ్ళ నొప్పులు, కీళ్ళలో వాపులు, ఇలాంటి అన్ని సమస్యలు తగ్గుతాయి. కాబట్టి ఇండైజెషన్ వల్ల ఒకవేళ మీకు బాడీ పెయిన్స్ ఉన్నా, కీళ్ళలో వాపులున్నా ఇది అమోఘంగా పనిచేస్తుంది. దీన్ని తయారీ విధానాన్ని మరొకసారి తెలుసుకుందాం. మిరియాల పొడి ఒక భాగం తీసుకోండి. ఇప్పుడు శొంఠిని, నల్ల జీలకర్రని, ఎండబెట్టినటువంటి పుదీనాని అన్నింటినీ చూర్ణ రూపంలో ఒక్కొక్కటి రెండు భాగాల చొప్పున తీసుకోవాలి.
ఈ కాంబినేషన్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మిరియాల పొడి ఒక భాగం, శొంఠి, నల్ల జీలకర్ర, ఎండబెట్టినటువంటి పుదీనా చూర్ణం ఒక్కొక్కటి రెండు భాగాలు. అన్నింటినీ కలిపి ఔషధం సిద్ధం చేసుకొని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి పూటకి అర స్పూన్ నుంచి ఒక స్పూన్ వరకు దీన్ని తీసుకుంటూ ఉండాలి. దీంతో అజీర్ణం సమస్య తగ్గుతుంది, జాయింట్ పెయిన్స్ తగ్గుతాయి, జాయింట్ స్వెల్లింగ్స్ కూడా తగ్గుతాయి. ఇక కొంతమందికి దురదలు దద్దులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటి దురదలు దద్దులను తగ్గించుకోవటానికి కూడా మిరియాలు అద్భుతంగా పనిచేస్తాయి. శుద్ధి చేసినటువంటి గంధకం, ఇది మీకు దొరుకుతుంది. గంధకం మీకు Ayurveda మూలికలు అమ్మేటువంటి షాప్లో దొరుకుతుంది. శుద్ధ గంధకం అంటారు. ఈ శుద్ధ గంధకానికి మిరియాల పొడిని, తేనెని, అలాగే నెయ్యిని కలపాలి. ఇప్పుడు ఔషధం సిద్ధం అవుతుంది. దీన్ని పావు స్పూన్ చొప్పున రోజుకి రెండు లేదా మూడు సార్లు తీసుకుంటూ ఉంటే దురదలు అలాగే దద్దుర్లు ఇవి తగ్గుతాయి. కాబట్టి దురదలకి దద్దులకి అమోఘమైనటువంటి చికిత్స ఇది. శుద్ధ గంధకాన్ని తీసుకొని దానికి మిరియాల పొడిని, తేనెని, నెయ్యిని కలపాలి. శుద్ధ గంధకం ఒక పావు టీ స్పూన్ తీసుకుంటే దానికి మిరియాల పొడిని, తేనెని, నెయ్యిని కలిపేసేసి ఈ మొత్తాన్ని పావు స్పూన్ చొప్పున రోజుకి రెండు సార్లు లేదా మూడు సార్లు తీసుకుంటూ ఉండాలి. దీంతో దురదలు దద్దులు తగ్గుతాయి. ఇంకా కఫ వ్యాధులు, అలాగే ఆకలి తగ్గటం, దగ్గు, ఆయాసం ఇలాంటివి చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటి సందర్భాలలో ఈ త్రికటు చూర్ణం అనేది బాగా పనిచేస్తుంది. త్రికటు చూర్ణాన్ని మిరియాలతో పాటు పిప్పళ్ళు, శొంఠితో తయారు చేస్తారు సమంగా కలిపి. శ్లేష్మ సంబంధమైనటువంటి ప్రధాన వ్యాధులన్నింటిలో కూడా ఇది ఉపయోగపడుతుంది. అలాగే ఆకలి తగ్గినప్పుడు ఉపయోగపడుతుంది. అలాగే దగ్గు ఆయాసాలలో కూడా ఇది ఉపయోగపడుతుంది. గజ్జి, చిడుము, అలాగే తామర ఇలాంటి అన్ని సందర్భాలలోనూ ఇది ఉపయోగపడుతుంది. గంధకం, మిరియాలు, పసుపు వీటిని కొబ్బరి నూనెలో కలిపి తయారు చేసినటువంటి గంధక తైలాన్ని ఈ గజ్జి, చిడుము, తామర ఇలాంటి అనేక రకాల చర్మ వ్యాధుల్లో వాడటం అనేది జరుగుతుంది. ఇక తేలుకాటు, ఇది కూడా ఒక సమస్యే. ముఖ్యంగా పట్టణ శివారు ప్రాంతాలలో, పల్లెటూళ్ళల్లో తేలుకాట్లు ఎక్కువ చూస్తూ ఉంటాం. ఇలాంటి సందర్భాలలో మామూలుగా డాక్టర్లు అందుబాటులో ఉండరు, కానీ మిరియాలు అందుబాటులో ఉంటాయి. మిరియాలతో తేలికాటును తగ్గించుకోవచ్చు. ఎలాగా ఇది తెలుసుకుందాం. పది మిరియం గింజల్ని రెండు తమలపాకుల్లో వేయండి. పెట్టేసేసి తాంబూలం లాగా నమిలి ఆ రసం మింగండి. ఇప్పుడు నీరుల్లిని సగాన్ని కట్ చేసి దంచి రసం తీసి దాంట్లో ఆ నీరుల్లి రసం చిలకరిస్తూ మిరియాలను అరగదీసేసి ఆ గంధాన్ని పైకి పట్టించండి. దీంతో తేళ్లు, జర్రులు ఇలాంటి విషకీటకాలు కుట్టడం వల్ల వచ్చేటువంటి మంట, దురద, నొప్పి ఇలాంటివి తగ్గుతాయి. కాబట్టి చూసారా, ఈ విష క్రిమి కీటకాల కాట్లకి ఇదొక చక్కటి పరిష్కారం. పది మిరియం గింజల్ని రెండు తమలపాకుల్లో పెట్టేసేసి తాంబూలంలాగా నవిలి రసం మింగాలి. ఇది మొదటి స్టెప్పు. తర్వాత నీరుల్లి రసం తీసి దాంట్లో మిరియం గింజలను అరగదీసి ఆ పేస్ట్ని ఆ ఎక్కడైతే తేలు గుట్టిందో, ఎక్కడైతే జర్రులు కరిచాయో అక్కడ పైకి పుయ్యాలి. దీంతో దురద, నొప్పి, మంట తగ్గుతాయి.
ఇక తుమ్ములు ఇలాంటి ఇబ్బంది పెడుతుంటే కూడా మిరియాలు అద్భుతంగా పనిచేస్తాయి. ఎలాగా ఇది తెలుసుకుందాం. మిరియాల పొడి, అలాగే వాము పొడి, ఇంకా మెంతి పొడి సమంగా కలపండి. మిరియాలని పొడి చేయండి, వామును పొడి చేయండి, అలాగే మెంతుల్ని పొడి చేయండి. అన్నింటినీ సమంగా కలపండి. అన్నింటినీ కలిపి నిల్వ చేసుకొని ఉంచుకోండి. దీన్ని ఒక అర స్పూను ఈ పొడిని తమలపాకులో వేసుకొని దానికి కాస్త ఒక అర స్పూను తేనె కూడా కలిపి నమిలి రసం మింగుతూ ఉంటే తరచుగా వేధించేటువంటి తుమ్ముల సమస్య తగ్గుతుంది. ఇక బహిష్టు నొప్పి ఒకవేళ మీ సమస్య అయితే దాన్ని తగ్గించుకోవటానికి కూడా మిరియాలు ఉపయోగపడతాయి. మెన్స్ట్రల్ క్రాంప్స్ని, డిస్మెనోరియాని ఎన్నెన్నో శక్తివంతమైన మందులు వాడుతూ ఉంటారు. ఆఖరికి ఫ్యామిలీ ప్లానింగ్ పిల్స్ కూడా వాడతారు. కానీ వీటన్నిటి బదులు మిరియాలు వాడితే సురక్షితం. ఎలా వాడాలి? కాకరాకు, మిరియాలు, వెల్లుల్లి వీటిని కలిపి నూరి, ఈ కాంబినేషన్ గుర్తుంటుంది కదా, కాకరాకు, మిరియాలు, వెల్లుల్లి అన్నింటినీ కలిపి నూరండి. కుంకుడు గింజంత మాత్రలో దీన్ని వాడాలి. బహిష్టు సమయంలో మూడు రోజుల పాటు తీసుకోవాలి. దీంతో బహిష్టు నొప్పి తగ్గుతుంది. ఇక జలుబున్నా, ముక్కు కారుతూ ఉన్నా, సైనసైటిస్ ఇబ్బంది పెడుతూ ఉన్నా, ఎక్కిళ్ళు వేధిస్తూ ఉన్నా, ఇలాగ అన్ని రెస్పిరేటరీ డిజార్డర్స్లోనూ మిరియాలు అద్భుతంగా పనిచేస్తాయి. ఎలా వాడాలో తెలుసుకుందాం. మిరియాల పొడి, పసుపు పొడి, వాము పొడి వీటిని అన్నిటినీ కలిపి నిప్పుల పైన వేయండి. అప్పుడు పొగ వస్తూ ఉంటుంది. దాన్ని ఇన్హేలర్ లాగా పీలవాలి. దీంతో ఈ ముక్కు నుంచి నీళ్లు కారటం, సైనసైటిస్ వ్యాధులు వీటిలో మంచి రిలీఫ్ వస్తుంది, ఎక్కిళ్ళు తగ్గుతాయి. కాబట్టి ఈ ధూపానికి ఈ శక్తి ఉంది. జలుబున్నా, ముక్కు కారుతున్నా, సైనసైటిస్ ఉన్నా ఇది వాడుకోండి. మిరియాల పొడి, పసుపు పొడి, వాము పొడి అన్నిటినీ కలిపి దాన్ని మండేటటువంటి నిప్పుల మీద వేయాలి. పొగ వస్తుంది, దాన్ని పీలవాలి. దీంతో ఆ ముక్కు దిబ్బడ, సైనసైటిస్లో నొప్పి లాంటివి తగ్గుతాయి. ఇక చుండ్రుంటే అప్పుడు కూడా మిరియాలు బాగా పనిచేస్తాయి. వారానికి ఒకటి లేదా రెండు సార్లు మిరియాల పొడికి తగినంత పెరుగు కలిపేసేసి తలకి పట్టిస్తూ ఉండండి. అప్పుడు ఆ వేధించే చుండ్రు సమస్య తగ్గుతుంది. ఇవన్నీ మిరియాలతో ఉపయోగాలు. అయితే ఒక విషయం, ఒకవేళ మీకు అల్సర్స్ ఉంటే కడుపులో, లేకపోతే ఎసిడిటీ ఉంటే, లేదా వేడి తత్వం ఉంటే, లేదా నోరు, మలద్వారం ఇలాంటి శరీర అవయవాల నుంచి మీరు రక్తస్రావం అవుతూ ఉంటే అప్పుడు మిరియాలని యథేచ్ఛగా వాడకూడదు. వైద్య సలహాతో మాత్రమే వాడుకోవాలి. దానికి యాంటీడోట్ ఇస్తూ మిరియాలని మీకు సూచించాల్సి ఉంటుంది. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.